అందరికీ నమస్కారం. కథామృతాలకు స్వాగతం. ఈరోజు కథ ముహూర్తబలం విందామా? ఏమేవ్ కంజదళాయితాక్షి, అబ్బాయి బయలుదేరాడేమో కనుక్కున్నావా? శ్రీనివాసరావు నానా హైరానా పడుతూ లోపల పెట్టె సర్దుతున్న భార్యను కేకవేశాడు. చిరుబురులాడుతూ చికాగ్గా ముందు వరండాలోకి ఒక్క ఉదురును దూసుకొచ్చింది కామాక్షి. మీకెన్నిసార్లు చెప్పాను నా పేరు కామాక్షి అని, అయినా అలా పిలుస్తారేంటండి? అదేమిటోనోయ్, పెళ్ళయ్యాక గుమ్మం దగ్గర మనల్ని ఇద్దరిని ఆపేసి పేర్లు అడిగినప్పుడు కూడా నాకు ఇదే పేరు తోచిందేమిటి చెప్పమా అని అమాయకత్వం నటిస్తూ అడిగేసరికి కామాక్షి మరింత ఉడుక్కుంది. మన పేర్ల గొడవ ఇప్పుడెందుకు కానివ్వండి, ఇంతకీ మన చంటిగాడు ఫోన్ చేశాడా? ఆతృతగా అడిగింది. చంటిగాడంటావేంట ఇంకాను, పెళ్లి దాకా వచ్చేశాడు మన కిస్మత్ కుమార్. అదేం పేరో, పోనీ పిలుద్దామంటే నాకు అసలు నోరే తిరగదు. ఎవరైనా పిల్లలకి దేవుడి పేరు కలిసి వచ్చేలా పెట్టుకుంటారు. మీకెవరిచ్చారో కానీ ఈ సలహా, ఇంత గొప్ప పేరు సెలెక్ట్ చేశారు మీ అబ్బాయికి, వెటకారంగా అంది కామాక్షి. ఆయన మా బాసు, ఆయనే నన్ను ఆదుకోకపోతే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాణ్ణి కాదు కంజు. ఆ పిలుపుతో కామాక్షికి కోపం నషాళానికి అంటింది. అదిగో మళ్ళీ అదే పిలుపు. వాడి పేరేమో ఎంచక్క మా తాత పేరు పుల్లిస్త్రాకులు పుల్లారావు బహదూర్ అని పెడదాం అనుకుంటే పడినిచ్చారు కాదు, వాడి పేరు అలా తగలేశారు. నా పేరేమో ఇలా నమిలి మింగేస్తున్నారు. చెడామెడా వాయించేస్తోంది. మాట మారిస్తే గానీ లాభం లేదనిపించింది శ్రీనివాసరావుకి. అది సరే గాని అబ్బాయి పెళ్లి ముహూర్తం దగ్గర పడుతోంది కదా, ఎప్పుడొస్తాట? ఏమో నాకు అసలేమీ అర్థం కావట్లేదు. కరోనా టైం కదా, ముందుగానే ఇంటికి వచ్చేస్తాడేమోనని ఆశపడ్డాను. కానీ మనవాడు బయలుదేరదాం అనుకునేసరికి లాక్డౌన్ పెట్టేశారు. దాంతో వాడక్కడ మనం ఇక్కడ. వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు కానీ హోమ్ ఎక్కడా? వాడికి రూమే గతయింది. మనం అక్కడికి వెళ్ళలేము, వాడిక్కడికి రాలేడు. ఎక్కడ లేని దిగులు ముంచుకొచ్చేసింది కామాక్షికి. అవును సుమా, నిశ్చితార్థం అప్పటికే బోలెడు కండిషన్లు పెట్టారు. ఆ పెళ్లి కాస్త అయిపోయింటే ఇక్కడే పడి ఉండేవాడు ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ. పిచ్చి సన్నాసి. అయిపోయింది ఏదో అయిపోయింది. ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్టు ఇటు పాతిక అటు పాతిక పెళ్ళికి జనం మాత్రం అని పర్మిషన్ ఇచ్చారు. పాతిక పాతిక కలిసి యాభై మంది పోగయ్యాం. కానీ ఇంతకీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముహూర్తం వేళకి రావాలిగా. వాడికి రాక తప్పుతుందా? బొమ్మల పెళ్లిలాగా మనకు ఈ పెళ్లి చేయక తప్పుతుందా? నిష్ఠూరంగా మూతి తిప్పింది కామాక్షి. కామాక్షికి ఈ పాతిక యాభై లెక్కే అస్సలు సరిపోవడం లేదు. ఒక్కనా ఒక్కగానొక్క కొడుకు, ఆకాశమంత పందిరేసి భూదేవంత పీట వేసి అంగరంగ వైభవంగా చెయ్యాలని బోలెడు ఆశపడింది కామాక్షి. పాడు కరోనా. శ్రావణమాసం రోజున వరలక్ష్మి వ్రతానికి పిలిచినంతమంది పేరంటాళ్ళు కూడా లేకుండా ఈ పెళ్ళేమిటో ఆవిడకి అస్సలు మింగుడు పడట్లేదు.
అవును గాని కమ్ అని మాట పేరు మింగేసి, పెళ్లి కూతురి మాట ఏమైనా తెలిసిందా కామాక్షి అని పూర్తి చేశాడు. కామాక్షికి అసలు ఈ మొగుడనే మహానుభావుడికి ఏమైనా తిక్క, నా పేరుతో ఇలా ఆడుకుంటున్నాడు అని పళ్ళు పటపటానురింది. ఆ చిత్రమైన ధ్వనికి శ్రీనివాసరావుకి కామాక్షికి మూడు ఎలా ఉందో అర్థమైంది. ఇందాకే వియ్యంకుడు ఫోన్ చేశాడు. వాళ్ళ అమ్మాయి పరిస్థితి కూడా అచ్చంగా వీళ్ళ అబ్బాయి ఉన్న స్థితే. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మినహా ఇక్కడ మనమేమో అన్నీ సిద్ధం చేసుకున్నాం. పెళ్ళికొచ్చే మనుషులు తక్కువయ్యారు కానీ జరగాల్సిన పెళ్లి తంతులో ఏమీ ఎక్కువ తక్కువలు ఉండవు కదా. శ్రీనివాసరావు భార్య మూడు సరిచేసే ప్రయత్నంలో మాట్లాడుతున్నాడు. కామాక్షికి కొడుకు ఎప్పుడొస్తాడా అని ఆతృతగా ఉంది. అవును, ఇంతకీ అమ్మాయి పేరేంటన్నావు? భాగ్యలక్ష్మి లాటరీయా? తన జ్ఞాపశక్తికి అస్సలు నమ్మకం లేక ఏదో ప్రమాదం శంకిస్తూనే అడిగాడు శ్రీనివాసరావు. కామాక్షికి పూనకం వచ్చినట్టయింది. మహాప్రభో, మీకు మరీ ఇంత మతిమరపేమిటండి బాబోయ్, భరించలేకపోతున్నాను. అమ్మాయి పేరు భాగ్యరేఖ, మనవాడేమో కిస్మత్ కుమార్, సరేనా? ఇద్దరి పేర్లు భలే కలిశాయి కదా, ముచ్చట పడిపోయాడు శ్రీనివాసరావు. కామాక్షి మొగుడి వాలకం చూసి తల కొట్టుకుంది. ఆపుకోలేనంత పిచ్చి కోపం వచ్చేసింది. ఇంకాసేపుంటే పెళ్లి మాట దేవుడెరుగు కానీ ఈయన్ని చావగొట్టి తాను జైలుకెళ్ళడం ఖాయం అనుకుని వేగంగా లోపలికి వెళ్ళిపోయింది కామాక్షి. ఇక్కడేమో మన కిస్మత్ కుమార్ అతలాకుతలం అయిపోతున్నాడు. కుదరక కుదరక కుదిరిన పెళ్ళి చాలా అపురూపంగా ఫీల్ అవుతున్నాడు. అతని కిస్మత్ బాగుండి భాగ్యరేఖ దొరికింది. అక్కడే అదే పరిస్థితి నచ్చక నచ్చక నచ్చిన నవమన్మధుడు ఒకరికొకరు చూడగానే చాలా నచ్చేశారు. ఆ అమ్మాయి కూడా సదరు పెళ్లి కొడుకులాగా సాఫ్ట్వేర్ కంపెనీలో హైటెక్ సిటీలో IT హబ్లో పనిచేస్తోంది. యాప్టిట్యూడ్ టెస్ట్ లాగా ఓ పెద్ద క్వశ్చనీర్ని తయారు చేసింది. పెళ్లి చూపుల్లో విడిగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏకాంతంలో మాట్లాడుకుంటున్నప్పుడు ఈ మొత్తం ప్రశ్నాపత్రం చదివింది. కిస్మత్ కిస్మత్ కుమార్ అదృష్టం ఏంటంటే జవాబుగా కేవలం అవును కాదు వంటి రెండు ఆప్షన్స్ మాత్రమే అతనికి దక్కిన సువర్ణ అవకాశం అన్నమాట. మొత్తానికి భాగ్యరేఖ తన భాగ్యానికి బోలెడు మురిసిపోయి కిస్మత్ కుమార్కి ఓటేసేసింది. అందరూ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఊహించని రీతిలో లాక్డౌన్ రూపంలో వచ్చి పెళ్ళికి ఓ పెద్ద అడ్డేసింది. అదే ఎవరికైనా ఎలాంటి వారికైనా ఈ తిప్పలు తప్పడం లేదు ఈ కరోనా టైంలో. పెళ్లి జరిగే ఊరికి వెళ్ళడానికి ఎలాంటి సౌకర్యాలు లేవు. రైళ్ళు, బస్సులు, రోడ్డు వైపు వాహనాలు అన్నీ బంద్ అయిపోయాయి. ఏవీ తిరగడం లేదు. ఆఖరికి ఇళ్లలోంచి మనుషులు బయటికి వెళ్ళడం కూడా బంద్ అయిపోయింది. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందంటారు, కానీ తన పెళ్ళి తన చావుకొచ్చినట్టు అనిపించింది. పెళ్లి తర్వాత సుఖం మాట దేవుడెరుగు. పెళ్ళికి ముందు ఇన్ని ఇక్కట్లు మాత్రం పగవాడికి కూడా వద్దనిపించింది. ఇంకోరి పెళ్ళికి ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు, కానీ తన పెళ్ళికి తనే అందుకోగలనో లేదోనన్న సందేహం మాత్రం అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. రకరకాలుగా ప్రయత్నించాడు. ఊరు చేరే మార్గం కనిపించడం లేదు. భుజానికి ఓ బ్యాగ్ తగిలించుకుని జైత్రయాత్రకు బయలుదేరినట్టు బయలుదేరాడు. అన్ని రకాల ద్విచక్ర, త్రిచక్ర వగేరా వగేరా వాహనాలన్నీ అంచెలంచెలుగా మారుతూ మారుతూ చిట్ట చివరకు నిఖార్సైన గమ్యస్థానానికి చేర్చే వాహనం ఒకటి పట్టుకున్నాడు. ఇక్కడ పెళ్లి వాళ్లకు చెందిన రెండు రెండు కుటుంబాల వాళ్ళకి గంట గంటకి ఆదుర్దా పెరిగిపోతుంది. పెళ్లి జంట దగ్గర మొబైల్స్ ఉన్నా సిగ్నల్స్ అందక సమాచారం ముక్కలు ముక్కలుగా అందుతోంది. ఆ మాటలన్నీ అతుకులు వేసుకోలేక చస్తున్నారు. పెళ్ళి ఊరి చివరున్న రామాలయంలో. ముహూర్తానికి కాస్త అటు ఇటుగా ఓ మూడు గంటల ముందుగా గుడి ప్రాంగణానికి అందరూ చేరుకున్నారు. అంటే ఇటుపాతిక అటుపాతిక అన్నమాట. అందరి దృష్టి గుడి ప్రాకారానికి ఉన్న గేటు మీదే ఉంది. ఇంకా కరెక్ట్గా అరగంట ఉందనగా గుడి బయట ఓ వాహనం ఆగింది. దాన్ని చూడగానే అందరికీ గుండెలు అవిసిపోయినాయి. అందరూ అయ్యో అయ్యో అంటూ కేకలు పెడుతూ ఏడుస్తూ నానా గందరగోళంగా అరుస్తూ వాహనం వైపుకు పరిగెత్తారు. ఇంతకీ ఆ వాహనం ఏమై ఉంటుందంటారు? అది అంబులెన్స్. ఎవరికి తోచిన రీతిలో ఊహించుకుంటూ ఏదో అశుభం జరిగే ఉంటుందని భావించి పరుగు పరుగున వ్యాన్ దగ్గరికి చేరుకున్నారు ఒక్కొక్కళ్ళు. వెనక డోర్ వైపు ఆందోళనగా చూస్తున్నారు. ఆ డోరు ఏ క్షణంలో తెరుచుకుంటుందో, ఏం చూడబోతున్నామోనన్న భయంతో గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి అందరికీ. డోరు తెరుచుకుంది. అందరూ ప్రాణాలు ఉగ్గబెట్టుకుని చూస్తున్నారు. అమ్మయ్యా, ముహూర్తం మించిపోకుండా వచ్చేశానోచ్ అంటూ ఆ వ్యాన్లో నుండి బయటికి కిస్మత్ కుమార్ ఒక్క గెంతు గెంతాడు. అతన్ని అతని మొహం ఆనందంతో వెలిగిపోతోంది. హా అంటూ నమ్మశక్యం కానట్టు అక్కడున్న వారందరూ నోరు తెరుచుకుని చూస్తున్నారు. కామాక్షి ఒక్క ఉదుటున అందరినీ తోసుకొచ్చి కొడుకుని గట్టిగా వాటేసుకుంది. నిజంగా నా కిస్మత్ చాలా బాగుంది. మొదటిసారిగా కొడుకు పేరు చాలా నచ్చింది కామాక్షికి. మగపెళ్లి వాళ్ళు ఉన్నపాటినే పెళ్లి కొడుకుని మంగళస్నానం చేయించడానికి మోసుకెళ్ళిపోయారు. అంబులెన్స్ డ్రైవర్కి thanks చెప్పి ఇటు తిరిగేసరికి ఓ పోలీసు జీపు వేగంగా దూసుకొచ్చి అంబులెన్స్ ఎదురుగా ఆగింది. మళ్ళీ అందరికీ కంగారేసింది, పోలీసులే వార్త మోసుకొచ్చారోనని.
Thank you inspector uncle అంటూ జీపులోంచి చెంగున బయటకు దూకింది పెళ్లి కూతురు. ఆనందంతో తబ్బిబుబ్బైపోయిన ఆడపెళ్లి వాళ్ళు పెళ్లి కూతుర్ని గబగబా లోపలికి తీసుకెళ్ళిపోయారు. మొత్తానికి ముహూర్త బలం చాలా గొప్పదని, ముహూర్త వేళకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చిత్రంగా విచిత్రంగా గమ్మత్తుగా అంబులెన్స్లో ఒకరు, పోలీసు జీపులో ఒకరు పెళ్లి పందిరికి చేరుకున్నందుకు అందరూ, అదే పాతిక ప్లస్ పాతిక బోల్డంత సంతోషించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా అంబులెన్స్ డ్రైవర్ని, ఇన్స్పెక్టర్ అంకుల్ని, పోలీసు జీపు డ్రైవర్ని పెళ్లికి ఇరుపక్షాల వాళ్ళు ఎంతో మర్యాదగా ఆహ్వానించారు. వారి సాక్ష్యంగా భాగ్యరేఖ కిస్మత్ కుమార్లు నవదంపతులుగా మారారు. ఇదండి కథ. రేపు మరో మంచి కథతో.